కానీ ఏంది గ్లాసెస్ అన్ని ఏంటిరా? ఈ గ్లాసెస్ అన్ని ఎందుకు పెట్టినావు?
ఇది కేకు, ఇది కాకు, ఇది సోను మామి, ఇది అమ్మకి, ఇది పెద్ద మామకి, ఇది అసలు అన్నకి, ఇది కేకు, ఇది
ఏ? ఆ? ఎందుకు ఈ గ్లాసులలో ఏం చేస్తావు? ఏం పోస్తావు గ్లాసులలో?
జ్యూస్.
జ్యూస్ పోస్తావా? జ్యూస్ ఏం మరి?
అమ్మ దాచిపెట్టింది.
అమ్మ దాచిపెట్టిందా? ఎక్కడ దాచిపెట్టిందిరా?
చూపిస్తానండి ఫేస్
చూపిస్తావా?
తిండి మమ్మీ ఇలా
ఎక్కడ పెట్టింది ఫ్రెండ్స్? ఎక్కడ? అందులో పెట్టిందా?
బేల
బ్యాగ్లో పెట్టిందా? ఆహా, ఓకే, తీసుకురా. ఏది ఏది ఫ్రెండ్స్? దా చూపి ఫ్రెండ్స్, రా
చూపిస్తాండి ఫేస్
చూపి ఫ్రెండ్స్. ఏది ఫ్రెండ్స్?
చూపిస్తా. ఇగో
కాదు ఫ్రెండ్స్, నీకు జలుబు చేసింది ఫ్రెండ్స్, వద్దు తాగొద్దు కదా ఈ వింటర్ సీజన్లో. హర్షదేవ్ జ్వరం వచ్చింది కదా నీకు, జలుబు చేసింది కదా, తాగొద్దు కదా నాన్న.
తాతకి
జలుబు చేసింది కదా కన్నీ, కన్నయ్య రేయ్, నీకు జలుబు చేసింది ఎందుకు తాగుతున్నావు? హర్షదేవ్ ఇవన్నీ ఊరికి రా, ఎందుకు పోస్తున్నావు ఎంత?
ఇది సోడు మామకి, ఇది ఇది సోడు మామకి, ఇది పండు మామకి
నాకు లేదా?
ఉంది. అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? నాకు లేవా మరి? అంతా నేనే తాగేస్తా మరి, సరేనా?
ఇది
జలుబు చేసింది కదా నాన్న నీకు, నీకు ఆల్రెడీ జలుబు చేసింది కదా, జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చింది తాగుతారా ఎవరన్నా కూల్ డ్రింక్స్? కానీ
నువ్వే నువ్వే మా ఇద్దరు ఇది షాప్ తగ్గడ తెచ్చే ఫేస్
నేనే తెచ్చిందా? నేను తేలే ఫ్రెండ్స్, ఓ హర్షదేవే తెచ్చాడు ఫ్రెండ్స్. చెప్పు హర్షదేవ్, ఫ్రెండ్స్కి చెప్పు, ఎవరు తెచ్చారు ఫ్రెండ్స్?
నేనే
చాలు ఈ ఆపు, జ్వరం ఆల్రెడీ నీకు ముక్కు కారుతుంది.
నువ్వు అన్నీ తాగేతా, ఈ మొత్తం తాగేతా.
వద్దు ఫ్రెండ్స్, ముక్కు కారుతుంది ఫ్రెండ్స్, హర్షదేవ్కు ముక్కు కారుతుంది ఫ్రెండ్స్, వద్దు కదా ఫ్రెండ్స్. నీకు ఆల్రెడీ నీకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నీకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్,
నువ్వు నువ్వు మొత్తం తాగేతా.
వద్దు వద్దు ఫ్రెండ్స్. మజా మొత్తం తాగుతున్న హర్షదేవ్, ఇది నేను తాగేస్తా.
తాగే మరి మమ్మీకి మమ్మీకి
మమ్మీకి వద్దా? నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా చెప్పు.
మమ్మీ తాతారే మమ్మీ తాతారే
మమ్మీకి ఏమద్దు?
మమ్మీ మళ్ళీ తాతారా?
అవి మందు తాగుతుందా?
ఏమో నాకు తెలియదు మరి. మమ్మీ తాగుతారా మందు? మమ్మీ తాగుతుందారా మందు? వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్ వద్దు. ఏ నా నాకు వద్దు నాన్న, జలుబు చేస్తుంది ప్లీజ్, జలుబు చేస్తుంది వద్దు వద్దు. అందుకే మమ్మీ దాచిపెడుతుంది ఫ్రిడ్జ్లో ఉంటే నువ్వు తాగుతావు అని. ఎందుకురా ఇన్ని గ్లాసులు? ఈ గ్లాస్ ప్యాకెట్ ఎందుకు ఇచ్చినావు అసలు? రేయ్ రౌడీ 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 ఎందుకు తాగుతున్నావు అంతా? రౌడీ రౌడీ తాగుతావా తాగుతావా? నీకు ఆల్రెడీ జల్ జలుబు చేసింది కదా, జలుబు చేసింది కదా, జలుబు చేసింది కదా, నీకు జలుబు చేసింది కదా, నీకు జలుబు చేసింది కదా, నీకు జలుబు చేసింది, జ్వరం వచ్చింది. తాగుతావా తాగుతావా తాగుతావా? ఇంకోసారి తాగుతావా? చూడు దగ్గెట్లు వస్తుంది చూడు. తాగుతావా తాగుతావా? ఏయ్ ఏమ్రా ఏం ఊరు ఏమ్రా ఏంది చెప్పు. నా కొడక రై, నాకు కూడా వచ్చు గన్ను తిప్పడం. తాగుతావు ఇంకోసారి? కుడతా, తాగొద్దు ఓకేనా?
ఏం తాగాలి?
తాగు, జ్యూస్ తాగొద్దు, జ్యూస్ తాగొద్దు.
అన్నీ చూసి తాత.
కానీ
నేనే నేనే నీ నువ్వు చేతులు కదా.
ఏది
అందరికి
జ్యూస్ తాగొద్దు కానీ ఓకేనా? జ్యూస్ వస్తు గో జ్వరం వస్తు.
ఏమండి నువ్వే మాకు కాముతున్నావు, మాకు ఇచ్చాను.
ఏంటిది?
నువ్వే మాకు మామూలు కాము ఇచ్చాను. నువ్వే కా నువ్వే మొత్తం బాగా కాముతున్నావు.
బబ్బులికం తిన్నానా? నేనేం తినలే బబ్బులికం, నువ్వే తిన్నావు.
తిన్నావు నువ్వే.
ఇప్పుడు కన్నుతోడు ఎందుకు కొడుతున్నారా? ఎందుకు కొడుతున్నారా? ఏయ్ ఏంది బే, తోలు తీస్తా, తోలు తీస్తా చెప్తున్నా. ఎక్స్ట్రా చేస్తే ఎక్స్ట్రా చేస్తావరా? చేస్తావా చేస్తావా చెప్పు. ఎక్స్ట్రా చేస్తావా? చేస్తావా డాడీ? కన్నయ్య
అసలు కాళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఎందుకు కొడతావా దానితో? కళ్ళు
సరే ఇక్కడ సరేనా? సరే ఇక్కడ ఉండి
ఎందుకు వాటర్ పోస్తావా మీద?
అయ్యాను.
వాటర్ పోస్తావా? వాటర్
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకుంటే.
వద్దు వద్దు, వాటర్ పోయిద్ది.